హాయ్ అండి, CM కిచెన్కి స్వాగతం. నేను మీ దివ్య. ఈరోజు చేయబోయే రెసిపీ దోశల కోసం ఉల్లికారం చేస్తున్నానండి. ఈ ఉల్లికారం వేసి దోశలు చేస్తే మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. చాలా చాలా బాగుంటాయి. చేయడం చాలా ఈజీ అండి. 5 నిమిషాల్లో ఈ దోశల కోసం ఉల్లికారం చేసేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా దోశ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని దానిపై ఉల్లికారం వేసుకొని దోశ వేసుకుంటే ఉంటుందండి. ఆహా, ఆ అనుభూతి చెప్పడానికి ఉండదండి, తింటే తెలుస్తుంది, అంత బాగుంటుంది. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టమండి. ఈ విధంగా ఉల్లికారం వేసి ఒకసారి దోశలు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఉల్లికారం కోసం ఒక 15 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఒక 5 నిమిషాల పాటు నీటిలో నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా నానుతునేటప్పుడు పెద్ద సైజులో ఉండే ఒక 5-6 ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని మిక్సీ కప్లో వేసుకొని అందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. అలాగే ఒక 2 టమాటాలని, మీడియం సైజు టమాటాలని కూడా వేసుకున్నాను. తర్వాత మన రుచికి సరిపడా ఉప్పును వేసుకొని మిక్సీ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దోశల కోసం ఉల్లికారం రెడీ అవుతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఈ పేస్ట్ని దోశలపై వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఉల్లికారం చేయడం చాలా ఈజీ అండి. దోశల కోసం చాలా బాగుంటుంది. దోశల కోసమే కాదండి, ఇడ్లీకి అలాగే వడకి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ కోసం అయితే పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నా ఛానల్ CM kitchen అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.